అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, MLA చేసిన ఘోరం, తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో భారీ ఎత్తున రేషన్ బియ్యం కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు అక్రమంగా తరలిపోతున్నాయంటూ అప్పటి ప్రతిపక్ష నాయకులు గగ్గోలు పెట్టారు. వైసీపీ ప్రభుత్వం వైఫల్యం కారణంగానే రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోతుందంటూ అప్పట్లో రచ్చరచ్చ చేశారు. అయితే ఇప్పుడు కూటమి నేతలకు వారి సొంత ప్రభుత్వంలోనూ కూడా ఇదే సమస్య తలెత్తింది. కాకినాడ పోర్టు నుంచి టన్నుల కొద్దీ రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అవుతుంది. దీంతో ఏపీ పౌర సరఫరా మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ వరుస తనిఖీలు చేపట్టారు. కానీ ఏమాత్రం మార్పు రావడం లేదు. ఇక ఇటీవల కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఓ సౌత్ ఆఫ్రికా షిప్ను కలెక్టర్ అలాగే ఎస్పీ పట్టుకున్నారు. దాదాపు ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో ఒక్కసారిగా అధికారులు అలర్ట్ అయ్యారు. ఇందులో భాగంగానే ఇవాళ ఆ షిప్ను పరిశీలించేందుకు పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకు వెళ్లారు. అక్కడ సౌత్ ఆఫ్రికా షిప్లోని బార్జీలలో ఎగుమతికి సిద్ధంగా ఉన్న మరో షిప్ను పవన్ మనోహర్ కలిసి పరిశీలించారు. అదే సమయంలో పోర్టు అధికారులను పవన్ ప్రశ్నించారు. బియ్యం రవాణాపై ఎటువంటి నిబంధనలు ఉంటాయని అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగానే సిటీ MLA కొండబాబుపై పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు. రేషన్ బియ్యం ఎగుమతుల్లో మీరు కూడా కాంప్రమైజ్ అయితే ఎలా అంటూ ప్రశ్నించారు. మనం పోరాటం చేసింది దీనికోసమేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సమయంలో MLA కొండబాబు వివరణ ఇచ్చేందుకు ప్రయత్నం చేశారు. కానీ పవన్ మాత్రం వినిపించుకోలేదు. ఆయన మాత్రం తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latest అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.